కృపాభరితుడైన మా యేసు ప్రభువా, మీ ప్రశస్తమైన నామాన్ని బట్టి మిమ్మల్ని స్తుతించి కీర్తిస్తూ మహింపరుస్తున్నాను తండ్రి. మీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోనండి. నేనును వాక్యం వింటున్నటువంటి ప్రతి బిడ్డ, వారి కుటుంబంలో ఉన్నటువంటి బిడ్డల్ని దయచేసి మీరు జ్ఞాపకం చేసుకోనండి. రోజు రోజు లోకంలో ఎన్నో అరాచకాలు, అక్రమాలు, అన్యాయాలు, హత్యలు కూడా జరుగుతూ ఉన్నాయి. దేశంలో ప్రభ జరుగుతున్న అరాచకాల వలన యవన బిడ్డలు ఎంతో పాడైపోతూ ఉన్నారు. పరిస్థితులు నిజంగానే పనికిరాని విధంగా మారిపోతూ ఉన్నాయి. తండ్రి, కనికరించండి. ప్రతివారు నీ వాక్యము సెలవిచ్చిన రీతిగా నిబ్బరమైన బుద్ధి కలవారై మెలకువగా ఉండుటకు ప్రార్థన చేసుకోవటానికి నేర్పించండి. మా విరోధి అయిన అపవాది గర్జించు సింహములాగా ఎవరిని మృంగుదునా అని తిరుగుచున్నాడు అనేటటువంటి ఆ సత్యాన్ని ఎరిగి బిడ్డలు జీవించటానికి సహాయం చేయండి. మేము క్రైస్తవులు అని చెప్పుకోవడమే కాదు, కానీ వాస్తవంగా క్రైస్తవుల వలె జీవించటానికి కూడా నేర్పించండి. ప్రతి వారిలో కూడా నీ వాక్యము నిలిచి ఉండాలి. ప్రతి బిడ్డ తనలో నిలిచి ఉన్న వాక్య ప్రకారముగా జీవించటానికి కూడా కృప దయచేయండి. సాతాను సంబంధమైన ప్రతి కార్యమును ప్రతి బిడ్డలో నుండి తొలగించండి. యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. జూన్ మాసం ఇరవై నాలుగవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు, రెండవ రాసుల గ్రంథము పదిహేడవ అధ్యాయం ఇరవై ఆరవ వచనం. ప్రియులారా, గమనించాలి. తరువాత వారు షోమ్రోను పట్టణంలో తాముంచినటువంటి జనులకు ఆ దేశపు దేవుని మర్యాద తెలియకున్నది గనుక ఆయన సింహములను పంపించెను. ఇశ్రాయేలు దేవుని మర్యాద వారికి తెలియనందున సింహములు వారిని చంపుచున్నవి అని ఇరవై ఆరో వచనము చదివి వినిపించాను. సింహము అనేది ఎవరు అని మీకు వివరంగా చెప్పాను.
ప్రియులార, పేతురు భక్తుడు ఐదవ అధ్యాయం మొదటి పేతురు ఎనిమిదవ వచనంలో చెప్పాడు, నిబ్బరమైన బుద్ధి కలవారై మెలకువగా ఉండండి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవనిని మృంగుదనా అని తిరుగుచూ ఉన్నాడని వాక్యము సెలవిస్తాది. సాతానుడు గర్జించే సింహంలాగా తిరుగుతూ ఉన్నాడు. ఎవరిలో నిబ్బరం లేదో, ఎవరిలో మెలకువ లేదో, ఎవరిలో ప్రార్థన లేదో, ఎవరు వాక్యానుసారంగా జీవించరో అపవాది వారిని మింగివేస్తుందని వాక్యము సెలవిస్తాది. వాడు మింగిన ప్ర తరువాత మనమేమీ కూడా చేయలేం. ఒక పదార్థాన్ని మనము భుజించినట్లయితే అది నేరుగా మన జీర్ణాశయంలోకి వెళతాది. అదే రీతిగా అపవాది అయిన సాతానుడు గంజి గర్జించు సింహములాగా నేను మృంగితే వాని కడుపులోకి వెళ్ళిపోతావు. కడుపులో ఉన్న నీకు ఎంత బోధించినా అర్థం కాదు. ఉదాహరణకి ఒక స్త్రీ గర్భము ధరించాది. ఆ గర్భంలో ఉన్నటువంటి బిడ్డ పెరుగు పెద్దదవుతూ ఉంది. వైద్యుడు చెప్పాడు, స్కాన్ చేసి, అమ్మా నీ బిడ్డ గర్భంలో అడ్డం తిరిగాది అని చెప్పాడు. ఇప్పుడు ఆ తల్లి ఎంతో భయపడుతుంది. నేను గర్భము ధరించాను, సుఖప్రసవం నాకు కావాలి, బిడ్డ అడ్డం తిరిగిందంటే బిడ్డకు తల్లికి ప్రమాదమని ఆ బిడ్డ తల్లి ప ఇంటి వారందరూ భయపడతారు. అయితే ఒక వ్యక్తి వెళ్ళి ఆ గర్భంలో ఉన్నటువంటి శిశువుని, ఒక పాస్టర్ గారు వెళ్ళి ఆ గర్భంలో ఉన్న శిశువుతో, బాబు నీవెందుకు తల్లికి ఇబ్బంది కలిగిస్తావు, గర్భంలో నువ్వు అడ్డం తిరిగావని వైద్యులు చెప్పారు. యేసు నామంలో నీవు సరైనటువంటి ఆ స్థితిలోకి రమ్మని మాట్లాడితే బిడ్డ సరైన స్థితిలోనికి వస్తుందా? గర్భంలో ఉన్నటువంటి శిశువుతో మాట్లాడగలవారెవరు? గర్భంలో ఉన్న శిశువు బయట ఉన్న వ్యక్తి మాటల్ని గ్రహించగలదా? లేదు కదా. అదే రీతిగా ప్రస్తుతం క్రైస్తవ్యంలో చాలామంది గర్జించు సింహమైన అపవాది మింగేశాడు. అందుకే ఎంత వాక్యం చెప్పినా అర్థం కాదు వారికి. ఎంత ఎన్ని హెచ్చరికలు చేసినా వారు హెచ్చరికకి లోబడరు. బుద్ధి చెప్పినా వారు ఆ బుద్ధిని గ్రహించరు, వ్యతిరేకిస్తారు, తిరుగుబాటు చేస్తారు, లోబడ లోబడరు. అటువంటి అవిధేయతతో కూడిన ప్రజలు ప్రస్తుతము నూటికి తొంభై మంది అయిపోయారు. మేం విశ్వాసులం అంటున్నారు, మేం పరిశుద్ధులం అంటున్నారు, మేము సహోదరులు అంటున్నాం, మేము క్రైస్తవులు అంటున్నారు. అనేక పేర్లను కలిగి మనము క్రీస్తుని అనుసరించేవారుగా ఉన్నాం. అయితే దేవుని వాక్యం చెప్పినప్పుడు నిజంగా మీరు హెచ్చరించబడుతున్నారా, లోబడుతున్నారా, విధేయత చూపెడుతున్నారా? ఎందుకు లోబడ్డం లేదు, విధేయత చూపెట్టడం లేదంటే సాతానుని కడుపులో మీరున్నారు అని తెలుసుకోవాలి. ఇప్పటికైనా మించిపోయింది లేదు. సాతాను కడుపులో ఉన్న నిన్ను ప్రభుల వారు బయటికి రప్పించగలడు. ఎందుకంటే సింహాల బోనులో పడ్డ దానియేల్ని ఎలాగ సంరక్షించాడో ఆ రీతిగా ప్రభువు సాతాను మింగివేసిన ప్రతి వారిని కూడా ఆయన శక్తిగల నామంలో బయటికి తీసుకురాగలడు. అయితే నీవు పశ్చాత్తాపపడాలి. నీవు చేస్తున్న తప్పితం విషయమై నీవు దేవుని ఎదుట కన్నీరు కార్చాలి. నీవు చేస్తున్న మోసము, నువ్వు చేస్తున్న అన్యాయము, నువ్వు చెప్పే అబద్ధాలు, నీవు కోపపడే పరిస్థితులు, నీవు అనుమానించే పరిస్థితులు, ఇతరులను అవమానించే ఆ పరిస్థితులు ఎన్నో ఒక వ్యక్తి కలిగి ఉన్నాడు. యేసు ప్రభుల వారిని నమ్ముకున్నానని ఈ పనికిరానివన్నీ ఉన్నాడు. అందుకనే బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది, సమస్త కల్మషమును విడిచిపెట్టండి, విడిచిపెట్టి విర్రవీగుతున్న మీ దుష్టత్వాన్ని కూడా విడిచిపెట్టండి అని చెప్పాడు. ఆ రీతిగా విడిచిపెట్టి దేవుని వాక్యాన్ని మీ హృదయంలో నాటుకొనుడి అని చెప్పాడు. ఈరోజు ఎక్కడ చూసినా దుష్టత్వంతో విర్రవీగుతున్న వారే కనిపిస్తున్నారు. సాత్వికము కనిపించడం లేదు. అంటే దానర్థం మా సంఘం గొప్ప, మా సంఘం గొప్ప, మా సిద్ధాంతం గొప్ప, మా పద్ధతులు గొప్ప, ఫలానా వారు పనికిరారు అని ప్రతివారు మాట్లాడుతూ ఉన్నారు. అయితే ప్రభు చెప్పాలి ఆ విషయాన్ని. అంతేకాని ప్రతి వ్యక్తి కూడా దేవుని ఎదుట నిలబడి తమ జీవితాన్ని పరీక్ష చేసుకోవాలి.
అంతేకాని మనుషులు మనుషులు వారు పనికిరారు, ఆ సంఘం పనికిరాదు అని అనకూడదు. ఎందుకంటే దేవుడు లోకమును ప్రేమించాడు. లోకాన్ని ప్రేమించే ఆ దేవుని ఎవరైతే లోకాన్ని ప్రేమిస్తున్నారో ఆయన ప్రేమించే లోకంలోనే ప్రతి సంఘము ఉంది. ఆ విషయాన్ని మర్చిపోకండి. ఆ సంఘాలను కూడా ఆయన ప్రేమిస్తూ ఉన్నాడు. కనుక ఏ సంఘాన్ని కూడా మనం ద్వేషించకూడదు, దూషించకూడదు, పరిహసించకూడదు, పనికిరానిదని చెప్పనే కూడదు. కాబట్టి ఎందుకు ఆ రీతిగా మాట్లాడుతున్నాము అంటే, సాతాను కడుపులో నీవు ఉన్నావు కాబట్టి వాని అపవాది యొక్క మాటలు, అపవాది యొక్క ఆలోచనలు, అపవాది యొక్క తలంపులు, అపవాది యొక్క క్రియలే నీలో కనిపిస్తూ ఉంటాయి. నీవు మంచిగా పాడుతున్నావేమో, నువ్వు ప్రసంగాలు కూడా చేస్తున్నావేమో, అక్కడికి ఇక్కడికి వెళ్ళి నేను దేవుని పరిచర్య చేస్తున్నాను, నేను ఆహా ఓహో అనుకుంటున్నావేమో, చాలా మంచిది. అయితే ఒక్కటి ఆలోచించు, నీవు సాతాను కడుపులో ఉన్నవాడివా లేక ప్రభు హస్తంలో భద్రపరచబడి ఉన్నవాడివా? ఆలోచన చేయాలి. ఆ రీతిగా ప్రతి వారు కూడా స్వపరీక్ష చేసుకోవాలి. ప్రభు కడుపులో ఉన్నవాడు, ప్రభు చేతుల్లో ఉన్నవాడు ప్రభుకి మహిమకరంగా జీవిస్తాడు. సాతాను కడుపులో ఉన్నవాడు ప్రతిరోజు కూడా సాతానుని మహిమపరిచేటట్టుగా సాతాను సంబంధమైన కార్యాలే ఎక్కువ చేస్తూ ఉంటాడు. పాడినా, ప్రసంగించినా, ఉపవసించిన, ప్రార్థించిన ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేయొచ్చు. కానీ తన జీవితంలో సాతానుని కార్యాలే, మాటలే, చూపులే, తలంపులే ఎక్కువగా ఉంటాయి. అలాంటివి జీవితంలో నీలో ఉన్నాయేమో ఆలోచన చేయి. అలాగుంటే ప్రభుని ఇప్పుడే అడుగు, తండ్రి, అపవాది యొక్క కడుపులో నేనుంటూ నేను నీ బిడ్డనని లోకానికి చెప్తూ ఉన్నాను. నీ బిడ్డ అయితే నాలో ఏ విధమైన కల్మషము ఉండకూడదయ్యా. అయితే ఎంతో కల్మషం నాలో ఉంది. కోపమని, పగ, ద్వేషము, అసూయ ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ ఉన్న నేను అపవాది గర్భంలో ఉన్నట్టే. దయచేసి ఈ ఉదయకాలమందు నన్ను శుద్ధీకరించండి.
నన్ను పవిత్రపరిచి నీ శ్రేష్టమైనటువంటి రక్తంతో కడిగి నన్ను బలపరచండి. సాతానుని కడుపులో ఉండి కాక మీ చేతుల్లో నేను భద్రపరచబడి ఉండుటకు కృపదయచేయి. యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి. ఇరవై ఆరో వచనం కూడా పూర్తి అయిపోయాది. ఆమెన్.